Parliament వర్షాకాల సమావేశాలు సజావుగా నిర్వహించేందుకు ప్రతిపక్షాలు సహకరించనున్నాయి. విపక్ష ఎంపీలతో లోక్సభ స్పీకర్ ఓం బిర్లా తన ఛాంబర్లో సమావేశమయ్యారు. కేంద్ర పార్లమెంటరీ వ్యవహారాల శాఖ మంత్రి కిరణ్ రిజిజు, లోక్సభలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ, కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే సహా పలు రాజకీయ పార్టీలకు చెందిన సీనియర్ నేతలు ఈ సమావేశానికి హాజరయ్యారు. సభా కార్యకలాపాలు సజావుగా సాగేలా సభ్యులంతా సహకరించాలని స్పీకర్ కోరారు. సోమవారం నుంచి ఆపరేషన్ సింధూర్పై చర్చ జరిపేందుకు కేంద్రం అంగీకరించింది. దీనిపై ప్రతిపక్షాలు లేవనెత్తిన కొన్ని డిమాండ్లపై కూడా ప్రభుత్వం సానుకూలంగా స్పందించినట్టు తెలుస్తోంది. కేంద్రం ప్రతిపక్ష నేతల మధ్య ఏకాభిప్రాయం కుదరడంతో సోమవారం నుంచి లోక్సభ కార్యకలాపాలు సజావుగా జరిగే అవకాశం ఉంది. పార్లమెంట్ సమావేశాలు ప్రారంభమైనప్పటి నుంచి విపక్షాల నిరసనలతో ఉభయ సభలు స్తంభిస్తూనే ఉన్నాయి. బీహార్ ఓటర్ల జాబితా ప్రత్యేక ముమ్మర సవరణపై ప్రతిపక్షాలు ప్రతిరోజు ఆందోళన చేస్తుండటంతో సభలు వరుసగా వాయిదా పడుతూ ఉన్నాయి. శుక్రవారం కూడా ఉభయ సభల కార్యకలాపాలకు అంతరాయం కలిగింది. లోక్సభ స్పీకర్ ఓం బిర్లా నేడు తన ఛాంబర్లో అఖిలపక్ష సమావేశం నిర్వహించారు. ఇక తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి గోపి సిద్ధంగా ఉన్నారు. గోపి,
బలరాం, స్పీకర్ ఓం బిర్లా కే ఛాంబర్లో ఏదైతే పార్లమెంటు శాఖ వ్యవహారాల శాఖ మంత్రి కిరణ్ రిజిజు ఆధ్వర్యంలో కూడా ఆల్ పార్టీ మీటింగ్ జరగడం జరిగింది. అయితే పార్లమెంట్ సెషన్స్ ఇరవై ఒకటి నుంచి ప్రారంభమైనప్పటికీ ప్రతినిత్యం ఏదో ఒక ఆందోళనతోటి ప్రతిరోజు కూడా వాయిదా పడుతూ వస్తుంది. సభ సజావుగా సాగేందుకు విపక్ష పార్టీలన్నింటినీ కూడా కేంద్ర ప్రభుత్వం కోరడం సజావుగా సాగే విధంగా సహకరించాలంటూ కూడా కోరడం జరిగింది. అయితే దీనికి విపక్ష పార్టీలు కూడా సానుకూలంగా స్పందించడం జరిగింది. అయితే ఆపరేషన్ సింధూర్ పైన ఈ యొక్క సోమ మంగళవారాల్లో ఉభయ సభల్లో కూడా దాదాపు పదహారు గంటల పాటు చర్చించేందుకు సిద్ధమంటూ కూడా ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం చెప్పిన నేపథ్యంలో సోమవారం నుంచి సభను సజావుగా సాగే విధంగా అన్ని పార్టీలు కూడా సహకరిస్తాయంటూ కూడా చెప్పడం జరిగింది. దీంట్లో పార్లమెంటు ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ, రాజ్యసభ ప్రతిపక్ష నేత మల్లికార్జున ఖర్గే కూడా ఉన్నారు. ఆయనతో పాటు ఇతర పార్టీలకు సంబంధించిన ముఖ్య నేతలంతా కూడా ఈ యొక్క సమావేశానికి హాజరయ్యడం జరిగింది. సోమవారం నుంచి సభ సజావుగా సాగేందుకు సహకరిస్తామన్నారు. అయితే ప్రతిపక్ష పార్టీలు ప్రధానంగా కొన్ని డిమాండ్స్ పెట్టడం జరిగింది. బీహారు ఓటర్ల తొలగింపుకు సంబంధించి కూడా కొంత ఈ చర్చ జరగాలంటూ కూడా విపక్ష పార్టీలు కోరాయి. దానికి సంబంధించి కూడా ప్రభుత్వం కొంత సానుకూలంగా స్పందించిన నేపథ్యంలో సోమవారం నుంచి సభ సజావుగా సాగేందుకు సహకరిస్తామంటూ కూడా విపక్ష పార్టీలు అయితే చెప్పడం జరిగింది. అయితే అనేక అంశాలు ఈ యొక్క పార్లమెంటు వర్షాకాల సమావేశాలలో పదిహేను బిల్లులను ప్రవేశపెట్టాలంటూ కూడా ఇప్పటికే లీస్ట్ చేయడం జరిగింది. వాటన్నిటిని కూడా సభలో చర్చ తర్వాత ఈ బిల్లుల ఆమోదం పొందేందుకు కూడా చర్చ జరగాల్సి ఉంది. కానీ విపక్షాల ఆందోళన నేపథ్యంలో సభ సజావుగా సాగకపోవడంతో మరొకసారి స్పీకర్ ఆ యొక్క ఛాంబర్లో తన ఛాంబర్లో ఈ యొక్క ఆ విపక్ష పార్టీలకు సంబంధించిన నేతలను సభ సజావుగా సాగేందుకు చర్చించుకునేందుకు కూడా ఆహ్వానించడం జరిగింది. అయితే ప్రస్తుతం విపక్ష పార్టీలంతా కూడా సోమవారం నుంచి సభను సజావుగా సాగేందుకు అంగీకరించడం జరిగింది. మొదట సోమ మంగళ రెండు వారం రెండు రోజులు కూడా దాదాపు పదహారు గంటలు ఉభయ సభల్లో ఆపరేషన్ సింధూర్కు సంబంధించి చర్చ జరుగుతుంది. పెహల్గాం ఉగ్రదాడి తర్వాత భారత్ ఎటువంటి నిర్ణయాలు తీసుకుంది, ఆపరేషన్ సింధూర్ నిర్వహించడము, ఆ తర్వాత అమెరికా అధ్యక్షుడు ఎందుకు సీజ్ ఫైర్ను ప్రకటించాడు, ఇటువంటి అంశాలపైన కూడా విపక్ష పార్టీలు గతంలో కూడా చర్చ చేయాలంటూ కూడా పట్టుబడ్డ నేపథ్యంలో రేపు సోమ మంగళ రెండు రోజులు కూడా ఈ యొక్క ఉభయ సభల్లో కూడా ఆపరేషన్ సింధూర్ పైన చర్చ జరగనుంది. ఇప్పటికే దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా భారత ప్రభుత్వం ఎంపీల బృందాలను కూడా పంపించడం జరిగింది. ఆయా దేశాలకు పంపించి ఆపరేషన్ సింధూర్ నిర్వహించిన తీరును ప్రపంచ దేశాలకు తెలియజేసే విధంగా భారత్ నుంచి ఎంపీల బృందాలు బయలుదేరి వెళ్ళడం జరిగింది. ఇప్పుడు పార్లమెంట్ సెషన్స్లో కూడా విపక్ష పార్టీలు ఆపరేషన్ సింధూర్కు సంబంధించిన చర్చ జరగాలని పట్టుబడడంతో సోమ మంగళవారాలకు ఈ యొక్క ఆపరేషన్ సింధూర్కు సంబంధించిన సమయాన్ని కేటాయించారు. అయితే బీహార్ ఎన్నికల నేపథ్యంలో దాదాపు డెబ్బై లక్షల మంది ఓటర్ల జాబితా తొలగించారంటూ కూడా విపక్షాలు ఆందోళన చేస్తున్నాయి.
Okay okay
వీటన్నిటిపైన కూడా సభలో చర్చించేందుకు సిద్ధమంటూ కూడా చెప్పడం జరిగింది. కాబట్టి సోమవారం నుంచి సభ సజావుగా సాగే అవకాశాలు కనపడుతున్నాయి. బలరాం.
right, thank you Gopi.
नहीं चलेगी, नहीं चलेगी, वोटबंदी नहीं चलेगी, नहीं चलेगी, नहीं चलेगी। लोकतंत्र की हत्या करना बंद।